హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఆ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ మీకోసం ఒక చిన్న వీడియో చేశాను. అంటే మనం ఎప్పుడైనా పూజలు భక్తితోని ప్రేమతోని మన మనస్సంతా పూజలో లగ్నం చేసి భగవంతుని అందే ధ్యానం చేసి భగవంతుణ్ణి పూర్తిగా నమ్ముతూ మనం ఏదైనా పూజ చేసేటప్పుడు శుచితోని, శుభ్రతతోని, ప్రేమతోని, భక్తితోని ఒక పూజ చేశామంటే ఆ పూజ చేసేటప్పుడు మనకు అనేక రకాల సంకేతాలు కనిపిస్తాయి. అయితే పూజలో దీపం పెడతాం కదండి, ఆ దీపం పెట్టేటప్పుడు దీపంలో ఇలా పువ్వులు కనిపిస్తే చాలా శుభ సంకేతం. అంటే భగవంతును భగవంతుడు మన యందు మన పూజకు సంతృప్తుడై మన ఇంటికి వచ్చాడని అర్థం. ఇలా మీ పూజలో కూడా ఎప్పుడైనా ఇలా పువ్వులు కనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.